అబ్రహాము గారి కోసం మనందరికీ తెలుసు, అవునండి. అబ్రహాము గారు అబ్రహాము గారి భార్య పేరేంటి చెప్పండి? శారమ్మ గారు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. ఒక్కొక్క టైంలో వీళ్ళు ఏం చేసేవారంటే అన్నా చెల్లెళ్ళ యాక్టింగ్ చేసేవారు, అవునా కాదండి? వీళ్ళిద్దరూ భార్యాభర్తలే కానీ ఎక్కడికైనా వెళ్ళారు అనుకోండి, ఈవిడ అందంగా ఉండేదట, అందుకని అనేవాడు నువ్వు నా చెల్లివే, నేను నీ అన్నయ్యనే అనేవాడు. ఇలా చెప్పుకుందాం మనం ఏ ఊరు వెళ్ళినని అన్న. ఎప్పుడూ అబద్ధాలు అలా సాగవు కదా. ఒక ఊరు వెళ్ళారు మొత్తానికి. ఆ ఊరికి వెళ్ళేటప్పటికి అందరూ ఆవిడ చూసి ఈవిడ ఎవరండి ఎంత అందంగా ఉందంటే ఈవిడ మా చెల్లండి అన్నాడు. అవునండి. ఆ రాజు అడిగాడు, వీళ్ళు ఎవరండి అంటే ఆ చెల్లి, అయ్యా మీ చెల్లి చాలా బాగుంది, మీ చెల్లిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అంటే అబద్ధాల అబద్ధాల స్థితి ఎలా ఉంటుందంటే ఒక రెండు విషయాలు ఎలా ఉంటుంది, అన్ని రోజులు బాగా సాగదు, అవునండి. కొన్ని సందర్భాల్లో అబద్ధాలు ఏమవుతాయంటే మనల్ని తికమక పెట్టి అనవసరంగా అబద్ధం ఆడేని అనిపించేలా చేస్తుంది. అర్థమైందండి. ఈయన మా చెల్లి మా చెల్లి మా చెల్లి అంటే అందరూ నమ్మేశారు, అందరూ ఊరుకోరు కదా. ఒక ఆయనకి ఈవిడ నచ్చింది, మీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈయన ఏం మాట్లాడలేకపోయాడు, అలా మౌనంగా ఉండిపోయాడు. ఈయన అంతలోకి మీ చెల్లిని తీసుకెళ్ళిపోతున్నానని చెప్పి తీసుకెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి. అదే తీసుకెళ్ళినాడు మామూలు వ్యక్తి అంటే రాజు. రాజు చక్కగా చేసుకుంటానంటే నీకు బాధ ఏట్రా అంటున్నారు చుట్టూ వాళ్ళు అందరూ. ఏమంటే ఏం చేయలేని పరిస్థితి, తీసుకెళ్ళిపోయాడు. ఆయన పేరు అబీమెలెకు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆయన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతే అబ్రహాం ఒక్కడే ఆ ఊరు కొత్తగా వచ్చాడు. ఇక్కడ ఆయన ఏం చేసి ఉంటాడు ఆ రాత్రి ఇంటి దగ్గర? ఏం చేసి ఉంటాడు చెప్పండి? ప్రార్థన చేసి ఉండాలి నాకు. ఎందుకంటే అబ్రహాము ప్రార్థనా పరుడు కాబట్టి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా ఏంటి తండ్రి, నేను ఒకవేళ ఇలా పొరపాటు చేస్తే నన్ను క్షమించండి అని ప్రార్థన చేసి ఉంటాడు. అప్పుడు దేవుడు వచ్చి, అబ్రహమా నువ్వు భయపడకు, నీ భార్యను రేపు పొద్దున్న తీసుకొచ్చేస్తాను కదా అని అన్నాడు అనుకున్నారా? ఆయనతో ఏ మాట మాట్లాడలేదండి. ఇక్కడ ఈయన ప్రార్థన చేస్తుండగా దేవుడు నేరుగా అబీమెలెకుతో మాట్లాడడం మొదలెట్టాడట. హల్లెలూయా. అబీమెలెకుతో అంటున్నాడు, అబీమెలెకు నువ్వు తీసుకొచ్చిన ఆమె ఒక ఆయనకి భార్య. ఇప్పుడు ఆ చెల్లి అని చెప్పుకున్నారు కదా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. నువ్వు రేపు పొద్దున్న తీసుకెళ్ళావని అప్పగించే అన్నాడు. ఇప్పుడు ఈయన చెప్పగలిగాడండి అబ్రహాము? చెప్పలేని మాటనే దేవుడు వెళ్ళి చెప్పాడు. అవునండి. ఆ భార్యని బయటికి తీసుకురాగలరా? ఏరా నువ్వు రాజు దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు అని చెప్పేసి రకరకాల ఇబ్బందులు పెట్టచ్చేమో. దేవుడు చెప్పన్నాడు, నువ్వు యథార్థంగా ఈ కార్యం చేసావు కాబట్టి మంచిగా చెప్తున్నాను, రేపు ఉదయం ఆవిడని దేబెట్టాలి, ఆవిడొంటి మీద నువ్వు చేయి వేయడానికి కూడా వీల్లేదన్నాడు. అబీమెలెకు అల్లిపోయాడు. తండ్రి నేను ఆవిడ చెల్లి అన్నారని తీసుకొచ్చాను కానీ నాకు ఏ ఉద్దేశం లేదయ్యా, తీసుకెళ్ళి అప్పగించేస్తున్నాను అన్నాడు. ఉదయం వెళ్ళేటప్పటికి చక్కగా కొంతమంది దాసీల్ని, కొంతమంది పనోల్ని, కొంత ఆస్తిని, వెయ్యి రూపాయల్ని ఆ చెల్లికి ఇచ్చి మీ అన్నయ్యకి ఇచ్చేస్తున్నానమ్మా అని చెప్పాడు. ఏమన్నాడండి? మీ అన్నయ్యకి ఇచ్చేస్తున్నానని చెప్పేసి అన్నాడు, బాబు ఎప్పుడైనా అలా చెప్పావు కనుక అసలు చెల్లి అని ఎందుకు చెప్పావు నువ్వు అన్నాడు. అంటే ఈ ఊరంతా మంచిది కాదండి, చూస్తే తెలుస్తుంది నాకు, అందుకని అబద్ధం ఆడాల్సి వచ్చిందండి అన్నట్టుగా అక్కడ అబ్రహాము గారు మాట్లాడారు. అయితే ఈ సంఘటన అంతా కొన్ని సందర్భాలు పక్కన పెట్టి అందులో విషయాన్ని మనం ఆలోచన చేస్తే, అబ్రహాము గారు చేస్తున్న ప్రార్థనకి దేవుడు అబ్రహాము గారి దగ్గరికి వచ్చి మాట్లాడలేదు, కానీ ఆ అవతల అబీమెలెకుతో మాట్లాడాడు. హల్లెలూయా. అవతల వైపు ప్రభు కార్యం చేశాడు. ఇప్పుడు మనకి జవాబు కావాలా, దేవుడు మాట్లాడడం కావాలా? నాకు తెలుసు అంటాను, నాకు జవాబే కావాలి. అవునండి, నా నేను ఎదుర్కొంటున్నా, నేను ప్రార్థన చేస్తున్న పరిస్థితికి నాకు జవాబు కావాలి.